హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs U S A. First time కనుక మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే please subscribe to our channel. పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు వస్తుంది. ఈరోజు మేము వచ్చేసి చిల్డ్రన్ మ్యూజియంకి వెళ్తున్నాము. చిల్డ్రన్ మ్యూజియం అంటే బోరింగ్గా అస్సలు ఉండదు. ఆడుతూ పాడుతూ మనం సైన్స్ని ఎంజాయ్ చేయొచ్చు, నేర్చుకోవచ్చు. ఇలాంటి మ్యూజియంస్ కిడ్స్కి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. హూస్టన్లో ఈ ట్రాఫిక్ని దాటుకుని మన డెస్టినేషన్ ప్లేస్ని రీచ్ అవ్వడానికి మనం చాలా త్వరగా స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ మనం వెళ్తున్న వేలో చూసారా, ఒక్క సైడ్కి సెవెన్ లేన్స్ ఉంటాయి. ప్రజెంట్ మనం ట్రావెల్ చేసేది హైవే మీద ట్రావెల్ చేస్తున్నాము. వెళ్ళే రూట్లో ఫైవ్ లేన్స్ ఉన్నాయి కదా, ఆ పక్కన ఇంకొక టూ లేన్స్ ఉంటాయి. అవి టోల్ అన్నమాట. టోల్ కట్ అయ్యి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు ఆ టూ లేన్స్ని యూజ్ చేస్తారు. అండ్ ఇంకొకటి హ్యూస్టన్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఫ్లైఓవర్స్, ఒక ఫ్లైఓవర్ పైన ఇంకొక ఫ్లైఓవర్ అలా ఫైవ్ ఉంటాయి. వన్స్ ఒకసారి కానీ రూట్ మిస్ అయ్యామో ఏ సిటీ వెళ్తామో మనకు తెలియదు. కాన్షియస్గా డ్రైవ్ చేయాలి ఈ ఫ్లైఓవర్స్ పైన. ఫస్ట్లో కొంచెం భయం అనిపించేది, బట్ ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఓవరాల్గా యూఎస్లోనే స్కై చాలా క్లియర్గా ఉంటుంది. మనం ఏ పిక్చర్ చూసినా ఏ సీనరీ చూసినా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఈ బిల్డింగ్స్ మధ్యలో చూస్తున్నా కానీ ఆ స్కై వల్ల ఇంకా నీట్గా అనిపిస్తూ ఉంటుంది. చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అనమాట. ఏ బిల్డింగ్ చూసినా కానీ ఫిఫ్టీ ఫ్లోర్స్ కన్నా పైనే ఉంది, తక్కువ అయితే ఎప్పుడు చూడలేదు. ఈ చిల్డ్రన్ మ్యూజియం వచ్చి మనకి డౌన్ టౌన్లో ఉందన్నమాట. ఆ మ్యూజియం పక్కనే మనకి కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉంది. కార్ పార్క్ చేసినందుకు మనీ కూడా పే చేయాలి. ఫ్రీ పార్కింగ్ కూడా ఉంటుంది, కానీ చాలా డిస్టెన్స్లో ఉంది. మ్యూజియం వచ్చి సిక్స్ ఓ క్లాక్ క్లోజ్ అయిపోతుంది. ఎంట్రీస్ అన్నీ కూడా ఫైవ్ ఓ క్లాక్ క్లోజ్ అయిపోతుంది అనమాట. సో మేము వచ్చేటప్పటికి ఫోర్ అయిపోయింది. సో ఒకసారి మ్యూజియంకి పక్కనే పార్కింగ్ ఉంది కదా అని చెప్పి ఈ పార్కింగ్ స్పేస్లో మేము చేసాము. అండ్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా చిల్డ్రన్ మ్యూజియం. మా కార్ వచ్చి సెకండ్ ఫ్లోర్లో పార్క్ చేసాము. ఫస్ట్ ఫ్లోర్ అంతా ఫిల్ అయిపోయింది. చాలామంది వచ్చారు ఈరోజు.
ఆల్రెడీ మేము టికెట్స్ తీసుకున్నాము. ఎంట్రీలో కౌంటర్ ఉంటుంది కదా, అక్కడ మన టికెట్స్ చూపించామంటే మనకి స్టిక్కర్స్ ఇస్తారు, మ్యూజియం స్టిక్కర్స్ అనమాట. అవి మనం డ్రెస్కి స్టిక్ చేసుకోమని చెప్పారు. ఎంతమంది మ్యూజియంని విజిట్ చేశారనేది వాళ్ళకి కౌంట్ కోసం అనమాట. అవి మనం సైన్స్ మ్యూజియంస్ అంటే చాలా బోరింగ్గా ఉంటాయి అనుకుంటాం కదా, అసలు ఎంత కలర్ఫుల్గా డెకరేట్ చేశారు అంటే వెళ్ళగానే ఏదో థీమ్ పార్క్కి వెళ్ళినంత ఫీల్ వచ్చింది. పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేయాలి కదా, సో వాళ్ళకి ఇష్టమైన టాయ్స్తోనే వాళ్ళకి నేర్పించాలి అని చెప్పి థీమ్ఫుల్గా చాలా బాగా డెకరేట్ చేశారు. ఎంట్రన్స్లోనే మనకి ఈ ట్రైన్ ఇంజిన్ ఉంది అనమాట. బాగా కలర్ఫుల్గా బాగా డెకరేట్ చేశారు.
అండ్ how లోపల ఎట్లా ఉంటుంది అనేది చూపించాలి కదా. ఆ పవర్ మీటర్స్, స్టీరింగ్ ఎలా వెళ్తుంది అనేది ఒక డిస్ప్లేగా పెట్టారు. ప్రతి వాల్కి కూడా కిడ్స్ వేసిన పెయింటింగ్స్ అనమాట. వాళ్ళ నేమ్స్ కూడా కింద రాసి పెట్టారు. ఇది కూడా ఒక ప్లే జోన్కి ఎంట్రీ వే. పైన చూసారా ఎంత కలర్ఫుల్గా డెకరేట్ చేశారో. ఇక్కడ మనకు కావాలంటే టాయ్స్ కొనుక్కోవడానికి షాప్స్ ఉన్నాయి. ఎంట్రన్స్లోనే మనకి ఫుడ్ స్టాల్లో పెట్టారనమాట. చిన్న చిన్న శాంపిల్స్లో ఇస్తున్నారు. టాజిన్ అనే వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఈ గ్లాస్ పైన చూసారా, ఉప్పు కారంలో డిప్ చేసి లోపల లెమనేడ్ అనమాట. తాగుతుంటే కొంచెం ట్యాంగీగా ఉంది టేస్ట్, ఉప్పు కారం టేస్ట్ తగులుతూ బాగుందనమాట. ఈవెన్ ఫ్రూట్స్లో కూడా ఆ ఉప్పు కారం టేస్ట్ మిక్స్ చేశారు. అండ్ ఇది వచ్చేసి జల్లీ చాక్లెట్స్. జల్లీ చాక్లెట్స్ పైన కూడా ఉప్పు కారం జల్లారు. ఇప్పటి నుంచి ఇంకా గేమ్స్ షురూ అయ్యాయి. టూ అవర్స్ అసలు ఒక వన్ మినిట్ కూడా వేస్ట్ చేయకుండా ఆడుతూనే ఉన్నాడు. అంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో మాత్రం నాకు అర్థమే కావట్లేదు. ఈ పవర్ పాప్లో ఏంటంటే మనకు ఆపోజిట్ ప్లేయర్ లాగా అనమాట అక్కడ స్కెలిటన్. ఈ మ్యూజియం వచ్చి త్రీ ఫ్లోర్స్లో ఉంది. ఈ త్రీ ఫ్లోర్స్లో కూడా ఆ గేమ్ ఉందన్నమాట. నెట్ పక్కన కనిపిస్తుంది కదా, ఆ త్రీ ఫ్లోర్స్ ఎవరు ఫాస్ట్గా ఎక్కి దిగుతారు అనేది కూడా కాంపిటీషన్గా పెట్టుకుంటున్నారు కిడ్స్ అక్కడ. ఇక్కడ ఉన్నాడు ఈ బుడ్డోడిని చూసారా, ఒక ఫ్లోర్ దిగిన తర్వాత ఇంకా ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంకా దిగలేను అని చెప్పి భయంతో బిగుసుకుపోయాడు. వాళ్ళ మదర్ ఏమో పర్వాలేదు స్లోగా దిగు అని చెప్పి ఎంకరేజ్ చేస్తుంది. అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేను వాయిస్ కూడా రికార్డ్ చేశాను. బట్ వెనక నుంచి చాలా నాయిస్ ఉంది. సో నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది మళ్ళీ ఈ వీడియోకి కూడా. ఈ గేమ్ వచ్చి పవర్ హ్యాంగ్ అనమాట. ఎంతసేపు హ్యాంగ్ అయితే దానికి అకార్డింగ్ టు స్కోర్ ఇస్తుంది. మనకి స్కోర్ కార్డ్ ఉంటుంది, దాని మీద నోట్ చేసుకోవాలన్నమాట. ఇది పవర్ పెడల్ అనమాట. ఎంతసేపు తిప్పితే దాన్ని బట్టి మనకి స్కోర్ వస్తుంది. ఇది చూసారా, ఏదో ఒక నుయ్యలా ఉంటదన్నమాట. చుట్టూతా మనకి కలర్ బటన్స్ ఉంటాయి. ఏ బటన్ ప్రెస్ చేస్తే ఆ బటన్ ఆ కలర్ వస్తుందన్నమాట. రెడ్ కలర్ ఇది. లోపల నుంచి చూసారా, ఏదో ఇన్వెస్టిగేషన్ అని చెప్పి రాసుంది. యాక్చువల్గా నేమ్ అయితే తెలీదు. నేను వాడేమో బ్లూ ప్రెస్ చేస్తున్నాడు, నేనేమో గ్రీన్ ప్రెస్ చేస్తున్నాను అనమాట. భలే అనిపించింది ఇక్కడ మాకు. ఇదొచ్చేసి పవర్ క్లాంకింగ్ అనమాట. ఎంతసేపు తిప్పితే దాన్ని బట్టి మనకి స్కోర్ వస్తుంది. ఈ సెక్షన్ అంతా కూడా మనం ఫిజికల్గా చేసే యాక్టివిటీస్ లాగా అనిపించింది అనమాట.
ఇక్కడ శ్రేయాంష్ హండ్రెడ్ స్కోర్ చేశాడు అనమాట. స్కోర్ కార్డులో వేసుకుంటున్నాడు. ఎంత ఫిజికల్ యాక్టివిటీ చేశాడు అని ఆ స్కోర్ కార్డ్ మనకి డిస్ప్లే చేస్తుంది అనమాట. ఈ మ్యూజియంకి వచ్చారు అనుకో, మీరు రెగ్యులర్గా వాక్ చేసేవాళ్ళు అయితే ఇంక ఈ రోజుకి వాకింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. అన్నిసార్లు పైకి కిందకి తిరుగుతూ ఉంటాము. ఇక్కడ మనకు వర్క్ ఏం ఉండదు, పిల్లల వెనకాల తిరుగుతూ ఉండడమే. వాడేమో పైకి కిందకి తిరుగుతూ ఉండేవాడు, మేము కూడా వాడు వెనకాలే ఫాలో అవుతూ ఉన్నాం. ఇంతమంది పిల్లల్లో మిస్ అయిపోతాడేమో అని భయం వేసి ఇక వాడు వెనకాలే ఫాలో అవుతూ ఉన్నాం. ఇది వచ్చి నెక్స్ట్ ఫ్లోర్ అన్నమాట. మంచి రేడియం లైట్స్తో భలే ఉన్నాయి. ఈ గేమ్ వచ్చేసి డాన్స్ పవర్. మనకి డిస్ప్లేలో కలర్స్ వస్తూ ఉన్నాయి కదా, ఏ కలర్ మీద ఉంటే ఆ కలర్ పైన మనం కాలు పెట్టాలి. సో that మనకి స్కోర్ అనేది గెయిన్ చేయొచ్చు. లిటరల్లీ డాన్స్ చేసినట్టే ఉంటుంది. ఇది కూడా కలర్ గేమే అన్నమాట. అక్కడ డిస్ప్లేలో ఏ కలర్ వస్తే ఆ కలర్ మొత్తం లైట్స్ అన్నింటినీ మనం టచ్ చేయాలి. రైటు, లెఫ్ట్, ఫ్రంట్ కాల్తో కూడా ఆ కలర్స్ని టచ్ చేస్తూ ఉండాలి. ఇది ఫుల్ బాడీ వర్కౌట్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది ఈ గేమ్ కూడా. ఈ గేమ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు శ్రేయాంష్. టూ ప్లేయర్స్ ఆడొచ్చు, ఫోర్ ప్లేయర్స్ ఆడొచ్చు, సింగిల్ ప్లేయర్ కూడా ఆడొచ్చు. ఫోర్ ప్లేయర్స్ గేమ్ని ఒక్కడే ఆడాడు అనమాట. మా హస్బెండ్ కూడా ఆడారు. సింగిల్ ప్లేయర్ ఆడేది అయితే అక్కడక్కడ వస్తూ ఉంటుంది కలర్స్, చాలా స్లోగా ఉంటుంది. Better go for two players or four players. చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది అనమాట గేమ్ అప్పుడు. ఈ సెక్షన్లో అంతా కూడా మనం ఒక ఊర్లో ఉన్నాము, ఒక సిటీలో ఉన్నాము, ఆ సిటీకి కావాల్సిన బేసిక్ నీడ్స్ ఏంటి అంటే మనకు పోలీసెస్ కావాలి, అంబులెన్స్ కావాలి. మనం పైనుంచి అన్నీ తెలుస్తాం. మనం ఓటింగ్ చేస్తాం, ఆ సెంటర్ లోపల ఎలా ఉంటుంది, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అంటాం కదా, ఇవన్నీ ఆ లోపల ఆఫీస్లో ఎలా ఉంటుంది అని చెప్పి ఈ సెక్షన్ అంతా అన్నమాట. ఇదంతా మున్సిపల్ బిల్డింగ్ అని ఉంది కదా, లోపలికి వెళ్తే ఇంకా చాలా సెక్షన్స్ ఉన్నాయి. సిటీ ప్లానింగ్ సెంటర్ ఉంది, ఎలక్ట్రిసిటీ బిల్డింగ్ ఒకటి ఉంది, మనకి ఫోరెన్సిక్ ల్యాబ్ ఉంటుంది కదా, అక్కడ ఎలా ఉంటుంది అని చెప్పి అదంతా లోపల చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి. అండ్ మనకి అంబులెన్స్ లోపల ఎట్లా ఉంటుందో కూడా అక్కడ డిస్ప్లే చేశారన్నమాట. ఫోరెన్సిక్ ల్యాబ్లో ఎలా ఉంటుంది, ఏమేమి యూస్ చేస్తారు, అవన్నీ ఉన్నాయి. చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. బట్ శ్రేయాంష్ ఇదంతా పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. అండ్ క్రైమ్ చేసిన వాళ్ళ ఫొటోస్ అవి ఎట్లా ఉంటాయి అవంతా పోస్టర్స్ వేశారన్నమాట.
అక్కడ కనిపిస్తుంది కదా సిటీ ప్లానింగ్ ఆఫీస్ అని, అక్కడ కిడ్స్ వాళ్ళకి నచ్చినట్టు సిటీ ఎలా ఉండాలి అనేది వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ కిడ్ అదే చేస్తున్నాడు. అక్కడ బోల్డ్ అన్ని భూతద్దాలు లాంటివి ఉన్నాయి, కానీ అందులో ఏం కనిపించట్లేదు. ట్రై చేస్తున్నాను ఏమన్నా కనిపిస్తుందేమో చూడడానికి. ఓటింగ్ టుడే అనేది voting centre and ballot papers అవన్నీ ఎలా ఉంటాయి అనేది అనమాట. మనకి ప్రజెంట్ ఈవీఎంస్ వచ్చాయి కదా, దానికన్నా ముందు ఎట్లా ఉండేది అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. Your voice your choice అని పబ్లిక్ స్పీకింగ్ అనమాట. కిడ్స్ ఇక్కడ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించారు. అండ్ ఎవరు మాట్లాడాలి అనుకుంటున్నారు అనేది వాళ్ళు కంట్రోల్ చేస్తారనమాట. అక్కడ వాళ్ళకి ఏ పాయింట్ నచ్చిందో వాళ్ళకి గ్రీన్ ఫ్లాగ్ ఇస్తారు. నేను న్యూస్ రీడర్ని అయ్యానోచ్. అసలు న్యూస్ స్టేషన్ ఎట్లా ఉంటుందో మనకి తెలియదు కదా, ఇక్కడ మొత్తం సెటప్ ఉందన్నమాట. అడ్వర్టైజ్మెంట్ డిపార్ట్మెంట్ అంట. న్యూస్ రీడ్ చేసేటప్పుడు మధ్యలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి కదా, అది ఇక్కడ న్యూస్ స్టేషన్ అన్నమాట. ఇక్కడ కూర్చుని మనం న్యూస్ రీడ్ చేయడమే. ఈ న్యూస్ రీడ్ చేసేటప్పుడు కూడా ఎదురుగా బోల్డన్ని కెమెరాస్ ఉన్నాయి అండ్ డైరెక్టర్ ఉన్నారన్నమాట. మనం ఎదురుగా కూర్చుంటే మనకి కెమెరా ఉంటుంది, ఆ కెమెరా దగ్గర ప్రాంప్ట్ వెళ్తూ ఉంటుంది అనమాట. ఆ ప్రాంప్ట్ చూస్తూ మనం రీడ్ చేయడమే. నేను కూర్చున్న బ్యాక్ సైడ్ గ్రీన్ స్క్రీన్ ఉంది కదా, స్క్రీన్లో చూసారా వెనకాల బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది. ఇక్కడంతా కూడా డైరెక్టర్ కూర్చుంటారన్నమాట. అండ్ వాయిస్ వాల్యూమ్ పెంచడం, తగ్గించడము అండ్ రిమైనింగ్ ఏవో మొత్తానికి ఇక్కడంతా చేస్తున్నారు. అండ్ ఈ పక్కనే మనకి స్క్రీన్కి ఎదురుగా ఇక్కడ కెమెరా కనిపిస్తుంది కదా, యాక్చువల్గా ఇటువైపు చూసి మనం రీడ్ చేయాలన్నమాట. ఆ ఎదురుగా ఆ వెనక సైడ్ ప్రాంప్ట్ వెళ్తూ ఉంటుంది అనమాట కిందకి. ఆ స్క్రిప్ట్ చూస్తూ న్యూస్ రీడ్ చేయడమే అనమాట అక్కడ.
ఈ వాల్స్ కొన్న పెయింటింగ్స్ అయితే భలే నచ్చాయి నాకు. అండ్ కిడ్స్ వేశారు ఇవన్నీ. క్యాన్వాస్ మీద ఆయిల్ పెయింటింగ్ అనుకుంటా, నాకైతే చూడడానికి అలాగే అనిపించాయి. Now it's times to magic time అన్నమాట. మొత్తం సైన్స్ సైన్స్ మ్యూజియం అనమాట ఈ సైడ్ అంతా కూడా. బెర్నౌలీ బాలర్ అనమాట. కింద నుంచి వాక్యూమ్ వస్తూ ఉంటుంది. ఆ ఎయిర్ ప్రెషర్కి ఆ బాల్స్ ఉంటాయి కదా, బాల్స్ అట్లానే ఎగురుతూ ఉంటాయి అన్నమాట. కంటిన్యూషన్గా ఎయిర్ బ్లో అవుతూ ఉంటుంది కదా, ఇంకా ఆ బాల్ అదే పొజిషన్లో ఇంకా ఎగురుతూ ఉంటుంది అలాగా. చూడండి, లిటరల్గా కిడ్స్కి ఇది ప్లే గ్రౌండ్ లాంటిది. వాళ్ళు ఆడేదాన్ని బట్టి, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించే ఏరియాని బట్టి మనకి వాళ్ళ ఇంట్రెస్ట్ అనేవి తెలుస్తుంది. సో that మనం ఆ డైరెక్షన్లో మనం వాళ్ళని ఎంకరేజ్ చేసామనుకోండి, బెటర్ ఫ్యూచర్ ఉంటుంది. వాళ్ళ ఇంట్రెస్ట్లు కూడా ఇంకా ఏంటి అనేది మనకి అర్థమవుతుంది ఇలాంటి మ్యూజియంస్కి వస్తే. ఇది సైన్స్ సెంటర్ అనమాట. విద్యుత్ తరంగాలు అంటారు కదా, అవి ఎలా ఫ్లో అవుతుంది అనేది వాళ్ళు అక్కడ డిస్ప్లే చేస్తున్నారు.
ఈ కాయిన్ మీద ఎన్ని అయితే వాటర్ డ్రాప్స్ ఉంటాయి అనేది ఛాలెంజ్ అనమాట. హైయెస్ట్ స్కోర్ వచ్చి ఎయిటీ ఎయిట్ డ్రాప్స్ అంట ఈ కాయిన్ పైన. శ్రేయాంష్ కూడా ట్రై చేశాడు. ఫస్ట్ టైం చేసినప్పుడు సెవెంటీన్ డ్రాప్స్ చేశాడు. నెక్స్ట్ టైంకి ట్వంటీ ఫైవ్ డ్రాప్స్ వచ్చాయి. ఇంకా టైం లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా అక్కడి నుంచి వచ్చేసాడు. సైన్స్ మ్యూజియంలోనే ఇది ఒక పెద్ద అట్రాక్షన్. మొబైల్తో ఒక రోబో చేశారు. ఇవన్నీ hand receivers and old mobile, B S N L mobile లాంటివి. ఇక్కడ చూసారా, మెక్డొనాల్డ్స్వి, కోక్, బర్గర్స్ కూడా పెట్టారు. ఈ హెడ్ చూడండి, అంత మొబైల్లో ఉన్న వాటితోనే చేశారు మొత్తం. ఒక సాడెస్ట్ పార్ట్ ఏంటంటే మన ఓల్డ్ కెమెరాస్ని, వాల్ క్లాక్స్ని, అలారమ్స్ని అన్నింటినీ రీప్లేస్ చేసేసింది.
ఏమో ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మనం చెప్పలేము. గుడ్ కాజ్ కోసం ఏదైనా బెటర్మెంట్ ఉంటే పర్వాలేదు, కానీ మన ఫ్యామిలీని రీప్లేస్ అయ్యేట్టు మాత్రం చేసుకోవద్దు.
తెచ్చాం కదా, స్టిక్కర్ తెచ్చి ఇక్కడ అంటించేసేయడమే. అండ్ ఎంతమంది విజిట్ చేశారో దీనికి తెలుస్తుంది అనమాట. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ టు our channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you, bye bye.